నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంటి ముందు వచ్చేసి ఇదంతా సిమెంట్ రోడ్ అండి, 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ municipal water, drainage, underground drainage system అన్నీ ఉన్నాయండి. ర్యాంప్ కూడా చూడండి, మనకు గ్రానైట్తో ఇచ్చారు. చాలా రోజుల తర్వాత మంచి ప్రాపర్టీ వచ్చిందండి. ఇది 200 గజాలు ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. పార్కింగ్ కూడా చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఈ ఫ్లోరింగ్ అంతా మొత్తం గ్రానైటే వేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా సఫిషియెంట్గానే ఉన్నాయి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మున్సిపల్ వాటర్ కోసము సంప్ అండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు ప్లేస్ అండి. గేటు దిమ్మలకు కూడా మనకు గ్రానైట్ ఇచ్చారు. ఇది Lift Provision అండి. ఈ హౌస్లో Lift Provision కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి east face main door. Parking కూడా చూడండి, ఇటువైపు కూడా పార్కింగ్ ప్లేస్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ ఇచ్చారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైసే ఉందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇంట్లో ప్రతి రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది టీవీ షెల్ఫ్. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సే చేశారండి. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా, అదేవిధంగా ఓపెన్ కిచెన్ కలిసి ఉందండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి. సబ్జా కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, లైట్ కూడా ఫిట్ చేశారు. స్పేషియస్గా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను. మనకు Lift Provision కూడా ఉందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా 2 సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారండి.
ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ కూడా ఇంకో విండో ఇచ్చారు చూడండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మనము వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒకవేళ మీరు డ్రెస్సింగ్ స్పేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తారండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మీకు ఎనీ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది అన్నీ ఆన్లైన్ పర్మిషన్సేనండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువనే ఇచ్చారండి. ఇల్లు అయితే మనకు ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. 200 గజాలు, G+1 house, UPVC Windows ఇస్తున్నారు. ప్రతి రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఇంకా కలర్స్ వేయలేదండి, కస్టమర్ చాయిస్ కోసం ఉంచుతున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్, పూజ రూము, ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా పార్కింగ్ అండి. పార్కింగ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది మనకి. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక 3.5 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. వాస్తు 100% వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. బిల్డర్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేశారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకు Lift Provision అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు చాలా ప్లేస్ ఉంది, అదంతా ఫ్లోర్ చేశారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ స్టెప్స్కి కూడా చూడండి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా మనకు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి బాల్కనీలో. ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి స్టీల్ గ్లాస్ ఫిట్ చేశారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. ఇది వచ్చేసి మనకు Lift Provision ప్లేస్ అండి. ఇక్కడికి వస్తుంది మనకు లిఫ్ట్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ది. ఈ టైల్స్ కూడా చూడండి పెద్ద టైల్స్ ఇచ్చారు మనకు. ఇదంతా ఫాల్ సీలింగ్. ఈ ఫ్లోర్లో హాల్ చాలా పెద్దగా వస్తుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇది నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ డోరు, 2 విండోస్ కూడా వచ్చాయండి. ఈ ఎదురుగా కనిపించేది మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇక్కడ మనకు వుడ్ వర్క్ ఈజీగా చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి చేశారు. ఈ డైనింగ్ కూను లివింగ్ రూమ్ మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఇదంతా ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇటు వచ్చేసి మనకు షెల్ఫ్లు ఇచ్చారు. దాని పక్కనే టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. పక్కనే మనకు యూపీవీసీ విండో వస్తుంది. ఇటు వచ్చేసి మనకు పూజ రూము, దాని పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి చాలా స్పేస్ ఉంది. అదేవిధంగా ఇటు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్లో కూడా మనకు 3 సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారండి. ఇటు టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి మనకు స్టవ్, ఇక్కడ స్టవ్ బండ దగ్గర కూడా టైల్స్ పెద్దగా పేస్ట్ చేశారండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇటు వచ్చేసి కిచెన్కు ఆనుకొని ఇది వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. చుట్టూ కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇందులో మనకు వాషింగ్ మిషన్ పెట్టుకుంటానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్కి కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంది. ఈ కిచెన్లో సబ్జా కూడా ఇచ్చారు చూడండి. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి, ఎక్స్ట్రా సామాన్లు పెట్టుకోవడానికి ఈజీగా ఉండటానికి. ఇదంతా కూడా మనకు living room place, dining area ఇవంతా కలిసి ఉన్నాయండి. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 square yards east face G+1 4 BHK house అండి. ఇది మాస్టర్ బెడ్రూము. దీని ప్రైస్ వచ్చేసి 1,75,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. ఇది మనకు చెర్లపల్లి దీని నియర్గా ECIL దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంది. షాపింగ్ మాల్స్ అన్నీ కూడా దగ్గరగా, స్కూల్స్ కూడా ఉంటాయండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక 3-3.5 కిలోమీటర్ ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ డిసెంబర్ వరకు ఈ నాగారం వచ్చేసి మనకు జిహెచ్ఎంసీలో కలుపుతున్నారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వచ్చింది. ఈ అంతా కూడా ఆన్లైన్ పర్మిషన్స్ అండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది చూడండి. మీరు లోన్ ఒకవేళ మీరు చేసుకోలేకున్నా కూడా బిల్డర్ లోన్ చేసి ఇస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి 1,75,00,000, 1 crore 75 lakhs చెప్తున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. నెగోషియబుల్ ఉంటుందండి. మీరు ఎనీ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారు. ఇది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా కూడా బాల్కనీ అండి. బాల్కనీ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక గల్లీ ఇచ్చారు మనకు. ఇటు గోడ మీద చూడండి స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. ఇటు లాస్ట్కి వచ్చినాక ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. టైల్స్ పేస్ట్ చేసి ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు. మీరు దీన్ని బాత్రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇది హౌస్ డీటెయిల్స్ అండి. ఈ హౌస్ వచ్చి నాగారంలో ఉందండి. దీని ప్రైస్ 1,75,00,000 చెప్తున్నారు. ఇది చెర్లపల్లి స్టేషన్కి 3-3.5 కిలోమీటర్లు ఉంటుంది. Next month Cherlapally station open చేస్తున్నారండి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజెస్ అన్నీ ఉన్నాయండి, షాపింగ్ మాల్స్ కూడా. ఇది మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇది లిఫ్ట్ ఇక్కడ ప్రొవిజన్స్ ప్లేస్ అండి. ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేసు. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు రెంటల్ ఒకళ్ళు ఇచ్చుకున్నా కూడా రెంటల్ ప్రాపర్టీ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.